హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో జూనియర్ అసిస్టెంట్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ ద్వారా రెండు వందల ఇరవై మూడు పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఒక వెయ్యి రూపాయల శాలరీతో పాటు ఇతర అలవెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా చేయబోతున్నారో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మనం తెలుసుకోబోతున్నాం. మీ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా నాలుగు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో పోస్టుల వివరాలు మరియు ఖాళీల వివరాలను ఒకసారి చూద్దాం. సీనియర్ అసిస్టెంట్కి సంబంధించి అఫీషియల్ లాంగ్వేజ్కి సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. సీనియర్ అసిస్టెంట్ అకౌంట్స్కి సంబంధించి టోటల్ ఇరవై ఒకటి పోస్టులు ఖాళీ ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో పది, ఎస్సీ వాళ్ళకు మూడు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి నలభై ఏడు పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై రెండు, ఎస్సీ వాళ్ళకి ఎనిమిది, ఎస్టీ వాళ్ళకి రెండు, ఓబీసీ వాళ్ళకి పదకొండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నాలుగు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ ఫైర్ సర్వీస్కి సంబంధించి నూట యాభై రెండు పోస్టులు ఉంటే అన్రిజర్వ్ కేటగిరీలో అరవై మూడు, ఎస్సీ వాళ్ళకి ఇరవై ఎనిమిది, ఎస్టీ వాళ్ళకి ఏడు, ఓబీసీ వాళ్ళకి ముప్పై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి పదిహేను వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులు సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ముప్పై ఆరు వేల రూపాయలు ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ముప్పై ఒక్క వెయ్యి రూపాయల శాలరీ అయితే ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్థులు ఒకసారి తెలుసుకుందాం. సీనియర్ అసిస్టెంట్ అఫీషియల్ లాంగ్వేజ్ ఉద్యోగాలకైతే master in Hindi with English as a one subject కలిగి ఉండాలి గ్రాడ్యుయేషన్లో. Master in English with Hindi one subject కలిగి ఉన్నవారు కూడా అప్లై చేసుకోండి. సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అకౌంట్స్ సంబంధించి B Com computers with computer literacy కలిగి ఉండాలి. సీనియర్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి డిప్లొమా ఇన్ ఎలక్ ఎలక్ట్రానిక్స్ టెలికమ్యూనికేషన్ రేడియో ఇంజనీరింగ్లో డిప్లొమా కంప్లీట్ చేసి ఉన్నవారు అర్హులు. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి టెన్ ప్లస్ త్రీ విద్యార్హత కలిగి ఉండాలి. అంటే టెన్త్ క్లాస్ ప్లస్ డిప్లొమా కలిగి ఉండాలి, లేదా ట్వెల్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. సీనియర్ అసిస్టెంట్ అఫీషియల్ లాంగ్వేజ్ సంబంధించి రిటన్ ఎగ్జామినేషన్ కంప్యూటర్ బేస్డ్ ఉంటుంది. టూ అవర్స్ టైం ఇస్తారు. కంప్యూటర్ లిటరసీ టెస్ట్ ఉంటుంది, ఇది క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. సీనియర్ అసిస్టెంట్ అకౌంట్స్ ఉద్యోగాలకైతే written exam, computer based examination ఉంటుంది, టూ అవర్స్ ఉంటుంది. Computer literacy test, M S Office qualifying nature ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సీనియర్ అసిస్టెంట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి రిటన్ ఎగ్జామినేషన్ టూ అవర్స్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే ఫైర్ సర్వీస్ సంబంధించి రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, టూ అవర్స్. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్కి ఈ నెల నాలుగో తేదీ నుండి వచ్చే నెల ఐదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ notification Airport Authority of India regional headquarter నుండి ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఈ నెల నాలుగో తేదీ నుండి వచ్చే నెల ఐదో తేదీ వరకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సిబిటి ఎగ్జామ్ డేట్ను తర్వాత వెల్లడించడం జరుగుతుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.